మేము అయితే గత నలభై సంవత్సరాలుగా పెద్దల నుంచి కొనసాగుతూ వస్తుంది. ఎవ్రీ ఇయర్ కూడా వినాయక చవితి అనేది మేము చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాము. ముఖ్యంగా వీధిలో హిందూ ముస్లిం అందరూ కూడా కలిసే మెలిసే ఉంటాం అందరూ. మా ఏరియాకి అదో ప్రత్యేకత. ఇందులో యూత్లో కూడా ఎక్కువ ముస్లిమ్స్ ఉండడం అది మా ఘనకార్యం. ఎవ్రీ ఇయర్ కూడా గ్రాండ్గా చేస్తాం. అలాగే నిన్న అన్నదాన కార్యక్రమం కూడా గ్రాండ్గా చేసాము. బాస్మతి రైస్ పెట్టాము, బిర్యానీ, పైగా పన్నీర్ కర్రీతో పెట్టాము. చాలా గ్రాండ్గా చేసాము. దగ్గర రెండు వేల ఐదు వందల మంది వరకు మేము నిన్న ఫుడ్ పెట్టడం జరిగింది. చాలా గ్రాండ్గా కూడా చేసాం. అలాగే ఈరోజు దీపారాధన కార్యక్రమం కూడా చేస్తున్నాము, అది కూడా గ్రాండ్గానే అవుతుంది. అలాగే రేపు పదకొండు రోజులు శనివారం అనుపు కార్యక్రమం ఉంది, అది కూడా గ్రాండ్గానే చేస్తాం.
అంటే ప్రత్యేకంగా చూసుకుంటే స్వామివారికి కాయగూరలతో మాల వేయడం జరిగింది. అంటే ఏంటండి ప్రత్యేకత?
అంటే ముఖ్యంగా మన కుర్రోళ్ళు ఒక స్పాన్సర్ అయినటువంటి మన కుర్రోళ్ళలోనే అతను కేహెచ్ఎం క్యాటరర్స్ అని చెప్పేసి ఒక సంస్థ ఉంది. అతను ఎవ్రీ ఇయర్ అతనే డబ్బులు దండ కానీ ఆ కాయగూరల దండ కానీ అతనే వేస్తారనమాట, అతను గుర్తుగా. అది
అదే లడ్డూని కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. లడ్డు వేలంపాట వేస్తారా?
లడ్డు కదిపేటప్పుడు లడ్డు కూడా వేలంపాటు జరుగుతుంది. అలాగే ఆ వచ్చిన మనీని ఎవరికైనా వడ్డీ రూపంలో అంటే ఓ థౌజండ్ రూపీస్కి అలాగా కలిపేసి ఇవ్వడం, ఆ అమౌంట్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అంటే స్టార్ట్ చేసేటప్పుడు ఎవరిని చందా అడగకుండా ముందుగా అడ్వాన్స్ అవి ఇచ్చుకుంటూ ఎవ్రీ ఇయర్ కూడా అలాగే ఆ రకంగానే చేసుకొస్తున్నాం. అలాగే మనకి ఇప్పుడు ప్రభుత్వం వారు కూడా ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరిగింది. పర్మిషన్స్ కూడా ఇంతకుముందు దగ్గర తొమ్మిది వేలు దాకా ఖర్చు అయ్యేది, అయ్యే పర్మిషన్స్ కానీ కరెంట్ కానీ అది ఇది సంథింగ్. ఇది ఈసారి ఆ తొమ్మిది వేలు మాకు మిగలడం కూడా ప్రభుత్వం వారికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం మా NY BOYS టీం తరపు నుంచి. Very thanks to Nara Lokesh garu. Thank you.
ఇప్పుడు ప్రభుత్వం కూడా ఉచిత కరెంట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి మండపానికి కూడా ఉచిత కరెంట్ ఇస్తూ గవర్నమెంటే అన్ని ప్రోత్సాహంతోనే మీకు ప్రోత్సహిస్తుంది వినాయక మండపాలకి. ఎలా అనిపిస్తుంది మీకు?
ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం పందిర్లందరికీ free current, free G V M C permission and free police permission కూడా ఇచ్చారు. దానికి నారా లోకేష్ గారికి నా ధన్యవాదాలు. చాలా చాలా హ్యాపీ. ఎందుకంటే ప్రతి సంవత్సరం కమిటీ మెంబర్స్ అనేది తొమ్మిది నుంచి పదిహేను వేలు లోపు అయ్యేది. ఆ బడ్జెట్ మనకి తగ్గింది. దానివల్ల ఇంకా గ్రాండ్గా చేయ చేస్తున్నాము. అండ్ ఈ సంవత్సరం నాకు యువత అధ్యక్ష పదవి కూడా ఇచ్చారు. మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నేను అయ్యింది. దానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు వెలపతి గారికి అండ్ బొట్రామణ గారికి.
అంటే ఇప్పుడు చూస్తే వినాయకుడితో వినాయకుడిని ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే డబ్బులతో మాల వేశారు, కాయగూరలతో మాల వేశారు, ప్రత్యేకంగా దీపారాధన చేస్తున్నారు. ఇవన్నీ కూడా భగవంతుడి అంటే ఇప్పుడు మరి ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తారా, లేదంటే ఇదే మొ మొదటిసారా?
ఎవ్రీ ఇయర్ అలాగే జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ మన ఇక్కడ ఈ వార్డులోని మా నేతాజీ నగర్ అనేది హైలైట్గా అనుసంధానం అవుతుంది. కుర్రాళ్ళ ఆధ్వర్యంలో ప్రతి కుర్రాడు కూడా చాలా గట్టిగా కష్టపడతారు. అండ్ లేడీస్ కూడా, మా లేడీస్ కూడా ప్రతి కార్యక్రమం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ప్రతి కార్యక్రమంలోని ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళే దగ్గరుండి చూస్తారు. ఈ ప్రతి ఈ వార్డులోనే మా ఏరియాది అన్నమాట అన్నసరం అంటే చెప్పుకొని ఉంటారు.
ఈరోజు శుక్రవారం అండి. బా స్వామివారికి దీపారాధన కార్యక్రమంతో ఓణం కార్యక్రమం కూడా కమిటీ ద్వారా తెలియపరుస్తున్నాం అండి.
అదే దీపారాధనతో చాలా రకాలుగా అన్ని పూజలు చేస్తూ ఉన్నారు. అనుపు ఎప్పుడు చేస్తారు?
అనుపు రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి అనుపు కార్యక్రమం స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుంచి చుట్టూ మన పెదవాళ్ళ చుట్టూ తిరిగి సముద్రం వరకు ఊరేగింపుగా కొనసాగుతుందండి, వీధి మహిళలతో అందరితో కలిపి.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు?
గత ఇరవై సంవత్సరాల నుండి ఈ కార్యక్రమాన్ని ఇలాగే జయప్రదం చేస్తున్నారండి.
ఈరోజు ఓణం పండుగ సందర్భంగా ఇప్పుడు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. అదే ఈరోజు ఇక్కడ దీపారాధనతో పాటు వినాయకుడిని మీరు ఎలా కొలుస్తూ ఉంటారు?
దీపారాధన ప్రతి సంవత్సరం ఇలానే అందరూ కలిసికట్టుగా జరుపుకుంటామండి. ఈ వీధంతా కలిసికట్టుగా జరుపుకుంటాం. ఆ దేవుని కృప ఎప్పుడు మా పైన ఉండాలని చెప్పేసి, ఈ వీధి గ్రామం కూడా గ్రామం అంతా కూడా చల్లగా ఉండాలని చెప్పి, ఈ వీధి మహిళలు సహాయ సహకారాలు బాగా అందిస్తూ వాల్తేర్ బెస్ట్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆ పిల్లలందరూ కూడా చక్కగా ప్రతిసారి ఇదే కాదు, సంక్రాంతి అనగా ఏదైనా సరే వాళ్ళు కండక్ట్ చేస్తారండి. ఈ వీధి అంతా కలిసికట్టుగా చేసుకుంటాం. ఈ దేవుడి కృప మాకు కలగాలి, ఎటు ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ పూజలు అవి చక్కగా జరగాలని చెప్పి ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకుంటామండి. పిల్ల పాపలతో సుఖంగా ఉండాలి, ఆ సిద్ధి బుద్ధి అవన్నీ మాకు బాగా కలగాలని చెప్పేసి, ఆ పిల్లల చదువులు అవి కూడా చక్కగా సాగాలని చెప్పేసి మేము ఇది ఈ దీపారాధన కూడా ఎప్పుడూ ఇలా చేసుకుంటాం.
ఈ యొక్క సిద్ధి వినాయక ఉత్సవాలు నవరాత్రులు యాక్చువల్గా చెప్పాలంటే మా వాల్తేర్ బెస్ట్ ఫ్రెండ్ అసోసియేషన్కి చాలా తక్కువ రోజులే. ప్రతిరోజు రోజుకొక కార్యక్రమం చొప్పున ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం నిర్మిస్తూ అందరూ ఇక్కడ ఏంటంటే వీధిలో ఉన్న ఆడవాళ్ళు కానించి చిన్నపిల్లల దగ్గర నుంచి అందరినీ ఉత్సాహపరుస్తూ పండగ అతి వైభవంగా అతి మనోహరంగా జరిపించే ఈ యొక్క వాల్తేర్ బెస్ట్ ఫ్రెండ్ సంఘం తాలూకా అందరూ కష్టపడి ఈ నవరాత్రులు చేయడం జరుగుతుంది. సో ఇది సక్సెస్కి ఇక్కడ అందరికీ ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పాలి. వాల్తేర్ బెస్ట్ ఫ్రెండ్స్ అందరి పెదవాల్టర్లో అందరికీ ఒక ఇన్స్పిరేషన్ చేస్తూ ఊరేగింపు కార్యక్రమం కూడా స్వయంగా మా వాళ్ళే అందరూ ఫ్యామిలీ మెంబర్స్ లాగా, లేడీస్ అయితే అందరూ డ్యాన్స్లో కూడా పాల్గొంటారు. మా యూతే అందరూ స్వయంగా ఇచ్చేస్తారు. బయట వాళ్ళంటే బయట కార్యక్రమాలు ఈ మధ్యకాలంలో పెట్టడం జరుగుతుంది. కానీ అందరూ కలిపి ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు వినాయకుడి నిమజ్జనం వరకు అందరూ కష్టపడి చాలా సక్సెస్ఫుల్గా చేస్తారు. ధన్యవాదాలు.